Hi everyone, welcome to Latha diaries. ఇలా మిమ్మల్ని పలకరించి చాలా రోజులైంది కదా. అవును, నాకు హెల్త్ బాగోక నేను కూడా వీడియోలు చేయలేదు కదా. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది కూడా మన ట్రెడిషనల్ వంటకం, అదే తాటి రొట్టెలు, తాటి గారెలు ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీకోసం అయితే చెప్తాను. ముందుగా తాటికాయలను అయితే మంచి తాటికాయలని ఫ్రెష్గా అప్పటికప్పుడు పడిన తాటికాయలు మనకు దొరికితే తెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే ముందు రోజు పడినవి గట్ట తెచ్చుకుంటే అవి పురుగులు పడతాయి. అలా కాకుండా ఫ్రెష్గా పడినవే తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న తాటికాయల్ని ఇలా చక్కగా పండి ఉన్న తాటికాయలు పగలగొట్టుకుని ఇలా పైన తొక్కంతా తీసేసుకోవాలన్నమాట. నీట్గా వచ్చేస్తుంది అలా పగలగొట్టుకుంటే. అలా తొక్కంతా తీసుకున్న తర్వాత నీట్గా టెంకల్ని జల్లెడకు పెట్టుకుని పేస్ట్ అయితే తీసుకోవాలన్నమాట తాటి గుజ్జు. ఇదే మనకి అతి కష్టమైన ప్రాసెస్. అంటే తాటికాయల నుంచి గుజ్జు తీయడమే చాలా కష్టమైన ప్రాసెస్. ఇది చేసేసుకుంటే మనం ఈజీగా తాటి రొట్టె అయినా తాటి గారెలైనా చేసుకోవచ్చు. ఈరోజు మనం తాటి రొట్టె ఎలా చేసుకుంటున్నామంటే బేక్ చేసుకుంటున్నాం. నార్మల్గా రొట్టె అమ్మమ్మల కాలంలో అయితే పొయ్యి మీద పెట్టి కాల్చేవారు కాబట్టి మంచిగా ఉడికేది. కానీ ఇప్పుడు అలా గ్యాస్ స్టవ్ల మీద అవ్వదు కదా. అందుకని చక్కగా మనం గ్యాస్ స్టవ్ మీదే మాడిపోకుండా ఎలా బేక్ చేసుకోవాలన్నది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను, చూడండి. ఓకేనా? మన ఛానల్ మీద ఒక కన్నేయండి ఫ్రెండ్స్.
తాటికాయలు ఇలా మొత్తం టెంకల మీద ఉన్న తొక్కంతా తీసేసుకున్న తర్వాత తడుపుకుని మనం గుజ్జు అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గుజ్జు అయితే తీసుకోవాలి. అమ్మ తడుపుతా తీయాలా?
ఓసారి తీసాక మళ్ళీ తడుపుకోవాలి. అన్ని.
చూసారా, అలా జల్లెడలో వచ్చి అలా వస్తుంది. అలా బేస్ అన్నీ టెంకలవి తీసుకోవాలి. కొంచెం శ్రమ పడితేనే రుచికరమైన ఆహారం దొరుకుతుంది. శ్రమ పడాలి దీనికి ఖచ్చితంగా. నేను ఫస్ట్ టైం తీస్తున్నాను. నేను ఇప్పుడు వరకు ఎప్పుడు తీయలేదు, మా అమ్మే తీస్తుంది ఎప్పుడు. ఫస్ట్ టైం తీస్తున్నా ఇలా.
తీసేసిన తర్వాత చూపిస్తాను.
చక్కగా తాటికాయల్లోంచి పేస్ట్ అయితే తీసుకోవాలి. మేము సరదాగా ఆడుతా పాడుతా పేస్ట్ అయితే తీస్తామన్నమాట. మన ఛానల్కి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఇప్పటివరకు అంటే నాకు హెల్త్ బాగాలేదు, ఇప్పుడు బాగాలేదనుకోండి, కొంచెం లేట్ అవుతాయి, కానీ వీడియోస్ అయితే మీ ముందుకు ఖచ్చితంగా వస్తాయి. Latha diaries ఛానల్ని సపోర్ట్ చేయండి.
అమ్మ ఒక తాటకాయ పేసం ఉంటుంది, ఇది
1.5.
1.5. దానికి తవుడు పిండ,
తవుడు పిండి ఎంత, అదే తవుడు పిండి అంటే ఎంత పడితే అంత వేసుకుంటాం.
ఎంత పిండి కలిస్తే అంత వేయాలి. దీనికి కొలత అంటూ ఏముండదు అనమాట. బెల్లం ఎంత వేసుకోవాలి?
మనకు తీపి చాయిస్ని బట్టి తీపి.
తీపి చాయిస్, తీపిని బట్టి బెల్లం వేసుకోవాలి.
ఇదిగో తవుడు పిండి వేసాను కాయకి.
గారెలకి కదమ్మా ఇప్పుడు ఇది పిండి కలుపుకునేది తాటి గారెలకి. తాటి గారెలకి వరిపిండి ఒకటే కలుపుకుంటారమ్మా, కొంతమంది ఇడ్లీ నొక్క కలుపుతారు కదా, అది బాగుంటుందా ఇది బాగుంటుందా?
పిండి బాగుంది.
పిండి అయితేనే బాగుంటుంది గారెలకి.
బెల్లం వేసి
ఇప్పుడు బెల్లం ఇలా మెత్తగా కోరుకున్న బెల్లము ఇందులో వేసుకోవాలి.
చాలు. బెల్లం వేసేటప్పటికి లూజ్ అవుద్ది, అప్పుడు మళ్ళీ పిండి వేసుకోవాలి.
అప్పుడు పిండి వేసుకోవాలా. బెల్లం తాటిగారెలు అంటే ఆల్రెడీ తాటికాయ తీగ ఉంటుంది కదమ్మా, అందుకని తీపి తక్కువే పడుతుంది బెల్లం.
మనకి ఇష్టం వచ్చిన తీపి ఎంత కావాలంటే అంత.
తీపిగా ఉంటేనే బాగుంటాయి కానీ ఈ గారెలు కదా, తీపిగా ఉంటేనే గారెలు బాగుంటాయి, చప్పగా ఉంటే తినలేము.
కొద్దిసేపు లూజ్ అవుద్ది
కొంతసేపటికి మళ్ళీ లూజ్ అయిపోద్ది బెల్లం కరిగి.
కొద్దిగా.
తాటి గారెలు, తాటి రొట్టె, అప్పాలు అన్నీ చేసుకోవచ్చు కదమ్మా దీంతో. మనం తాటి రొట్టెకి వరిపిండి కలుపుతాం కదా, ఇప్పుడు నూక కలుపుతాం, వరి నూక.
నూక.
ఇందులోకి తాటి గారెల్లోకి వరిపిండి కలుపుతున్నాం.
తాటి రొట్టె నేను తింటాను, తాటి గారెలు మా అమ్మాయి కోసం. అంటే మనం ఆయిల్ ఫుడ్ తినకూడదు, స్వీటు తినకూడదు, అందుకని అన్నీ లిమిట్లో అయిపోవాలి నాకు. ఏదో కొద్దిగా. అంటే మన ట్రెడిషనల్ ఫుడ్లు కదండి ఇవన్నీ, తాటిగారెలు, తాటి రొట్టె, ఇవన్నీని మన సాంప్రదాయంగా వచ్చే ఆహారం ఇవన్నీ.
వరలక్ష్మీదేవికి పూజకి అప్పాలు వేసుకుని పెట్టుకుంటే వరలక్ష్మికి ఎంతో ఇష్టం అంట
వరలక్ష్మీదేవి పూజకి
తాటిగారెలు, తాటి అప్పాలు,
తాటిగారెలు, తాటప్పాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంటండి. చూడండి, మీకు ఎవరికైనా దొరికితే వరలక్ష్మి వ్రతానికి వేసేసుకోండి తాటి గారెలు, తాటి అప్పాలు. పిండి ఇలా ఉండాలంట, గారెల పిండిలాగా ఉండాలి, మనం గారె వేసుకునేలాగా రావాలి.
గారె.
ఇది రాత్రికి ఇలా నానబెట్టేసుకుని ఉంచుకోవాలమ్మా.
రాత్రి నానబెట్టక్కర్లేదు, 2 గంటలు నానబెడితే చాలు. ఇప్పుడు మామూలు కాబట్టి
2 గంటలు నానబెట్టాలి. ఇప్పుడు నైట్ కాబట్టి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుకుంటాం.
ఫ్రిడ్జ్లో పెట్టేసి పొద్దున్నే
ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని రేపు మార్నింగ్ గారెలు అయితే వేసుకుంటాం. ఓకేనా?
పొయ్యి మీద వేసి నిప్పులు వేసి అరిటాకు వేసి వేసేవాళ్ళు వెనక. ఇప్పుడైతే ఏమీ లేదు.
పాత రోజుల్లో అలా చేసేవారు అనమాట. పొయ్యి మీద నువ్వు బొగ్గులు అవి వేసి అరిటాకేసి చేసేవారంట.
అదేలే ఆపేసింది.
ఇప్పుడు ఇదేమో తాటి రొట్టెకి కలుపుతున్నామా. తాటి రొట్టెకి ఇది నూక, బియ్యం రవ్వ,
నూక, బియ్యం నూక చూసుకుని మళ్ళీ పోసుకోవచ్చు.
ఒడ్డు నూక, ఒడ్డులు కలుపుతున్నా తాటి రొట్టె. మీలో ఎంతమందికి తాటి రొట్టె అంటే ఇష్టమా, లేకపోతే గారెలు అంటే ఇష్టమా? తాటి గారెలు అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో కూడా బెల్లం తీగా ఉంటేనే బాగుంటాయి కదమ్మా, ఏ అయినా బాగుంటుంది, లేకపోతే టేస్ట్ బాగోవు.
తీపిగా ఉంటేనే బాగుంది. కొంచెం
ఇది 4 గంటలు నానాలి కలుపుకుని ఉంచుకున్నాక.
కలిపేటప్పుడు వాసన ముఖ్యం.
ఎంత మంచి స్మెల్ వస్తుంది అసలు. ఇవి ఎంత రుచిగా ఉంటాయో అంత కష్టపడాలి ఫ్రెండ్స్. కష్టపడితేనే మనం మంచి ఫుడ్ తినొచ్చు. ఈ తాటికాయల నుంచి ఆ గుజ్జు తీయడానికి ఎంత కష్టపడాలో, రెక్కలు రెండు ఎంత పెయిన్ వస్తున్నాయో అసలు, భుజాలు రెండు రెక్కగూళ్ళు పెయిన్ వచ్చేస్తున్నాయి అనమాట. అంత కష్టంతో తీయాలి గుజ్జు అన్నది. కానీ మనం అంత కష్టపడతాం కాబట్టి అంత రుచిగా మనకి తినొచ్చు అనమాట. ట్రెడిషనల్ ఫుడ్స్ ఇవన్నీ.
ఇలా అయితే తాటి రొట్టెకి పిండి కలిపేసుకుని 4 గంటలు నాననివ్వాలి దీన్ని ఫ్రెండ్స్. గారెల పిండిని అయితే 2 గంటలు నాననివ్వాలి. నానించిన తర్వాత అప్పుడు రొట్టెలు అయితే వేసుకోవాలి. మేమైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు మార్నింగ్ వేసుకుంటాం అనమాట. ఇది 4 గంటలు నానిన తర్వాత రొట్టెకి రెడీ అయ్యింది. ఫ్రిడ్జ్లోంచి తీసేసి బయట పెట్టామన్నమాట. ఇప్పుడు రొట్టె వేసుకోవడానికి బేక్ చేస్తున్నాం అనమాట. ఇదివరకట్లాగా మూకుడులో రొట్టె వేస్తే నల్లగా అయిపోద్ది కదా, అలా కాకుండా గ్యాస్ స్టవ్ మీద కదా, మరి పొయ్యి మీద అయితే బొగ్గులు నిప్పులు ఉంటాయి కాబట్టి బాగా ఉడుకుద్ది.
గ్యాస్ స్టవ్ కదా, నొప్పులు వేస్తారు.
కానీ మనం గ్యాస్ స్టవ్ మీద వేసుకుంటున్నాం కాబట్టి ఇలా బేక్ చేసుకుంటే రొట్టె అన్నది మాడిపోకుండా బాగుంటుంది. అందుకోసమని ఇలా కుక్కర్లో ఇసుక వేసుకుని, పాత కుక్కర్లో ఇసుక వేసుకుని మాడకుండా ఉండడం కోసం ఇలా ఇసుకేసుకుని దానిపైన అది పెట్టుకుంటే బేక్ చేసుకుంటే రొట్టె అన్నది చాలా బాగా వస్తుంది అనమాట.
ఇసుక కూడా వేయక్కర్లేదంట అసలు, మాడద్దని.
ఈ గిన్నెకి ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ పోసుకుని అందులో
ఐదు 10 నిమిషాలు వచ్చేస్తాడా? బండి ఎక్కేసి
రొట్టెకి పిండి వేసుకుంటున్నాం అనమాట.
సెంటర్కి వెళ్తా బండి ఎక్కడెట్టమండి బాబు. ఇదే కదా.
ఇలా ఇసుక వేసుకుని దానిపైన ఈ కుక్కర్లో గిన్నెలు వస్తాయి కదా ప్లేట్లు, ఆ ప్లేట్ అలా పెట్టేసుకుని
పెద్ద ప్లేట్ వేయాలి, సరిపోతుంది.
ఇలా పిండంతా గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ చూసారా చుట్టూరు వేసేసాం మేము, ముందే ఆయిల్ అప్లై చేసుకున్నాం. పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని చక్కగా అందులో గిన్నె పెట్టేసుకుని దానిపైన మూత పెట్టి చక్కగా అలా కుక్కర్కి బెల్ట్ అవి ఏమి పెట్టకుండా, బెల్ట్ పెట్టకుండా, విజిల్ పెట్టకుండా కుక్కర్ మూత పెట్టి, విజిల్ కూడా పెట్టకూడదు, బెల్ట్ కూడా పెట్టకూడదు, సిమ్లో పెట్టి ఒక అరగంట సేపు పైనే బేక్ చేసుకోవాలన్నమాట.
సిమ్లో పెట్టి ఒక అరగంట ఉడకబెట్టు.
ఒక అరగంట పైన ఇలా సిమ్లో పెట్టి బేక్ చేసుకోవాలి. బేక్ అయిన తర్వాత మీకు చూపిస్తాం. రెడీ అయిందేమో చూద్దాము, మనం చెక్ చేసుకుందాము. మూత తీసుకుని చూసారా ఎంత బాగా బేక్ అయిందో. ఇప్పుడు మనం జస్ట్ ఇలా స్పోర్క్ గుచ్చి తీస్తే అంటుకోకుండా ఏమొస్తే రెడీ అయిపోయినట్టే.
అయిపోయింది.
ఇదేం అంటుకోవట్లేదు, చూసారా రెడీ అయిపోయింది.
మూత పెట్టి గంట ఉండొచ్చు.
మూత పెట్టేసి ఒక గంట అలా వదిలేస్తే మనకి తాటి రొట్టె బేక్ అయిపోయినట్టే. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ గారెలు వేసి చూపిస్తాం మీకు. గారెలు కూడా ఎలా చేసుకోవాలన్నది చూపిస్తాను. తాటి రొట్టె అయితే చాలా బాగా కాలింది, కానీ 1 అవర్ అలా వదిలేయాలి అందులోంచి తీయకుండా, అప్పుడు పర్ఫెక్ట్గా బేక్ అయిపోద్ది. ఇందులో పచ్చి కొబ్బరి వేసుకుని గారెలు వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకే పచ్చి కొబ్బరి అయితే వేసాం. కొద్దిగా యాలక్కాయల పొడి కూడా వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కొద్దిగా యాలక్కాయల పొడి, యాలక్కాయల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని నూనె ఇలా కాగబెట్టుకుని బూరెలు వేసుకుంటే తాటి గారెలు, తాటి బూరెలు యమ్మీ యమ్మీగా ఉంటాయి. వీటిని మనం బోర్లించుదాం ప్లేట్లో. చూసారా ఎంత బాగా వచ్చిందో తాటి రొట్టె. బేక్ చేసాం మనం రొట్టె, యమ్మీ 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 యమ్మీగా ఉంటుంది. అసలు ఎంత బాగా వచ్చింది అసలు. ముక్కలు కట్ చేద్దాం.
తిరిగేసి
ఇప్పుడు దీన్ని happy birthday to you, happy birthday to you me.
ఎవరికే
చూసారా పొగలు కక్కుతుంది తాటి రొట్టె, బేక్ చేసిన తాటి రొట్టె. అబ్బా యమ్మీ యమ్మీ, అసలు ఎంత బాగుందో, టేస్ట్ కూడా అదిరిపోద్ది అసలు. చల్లారిన తర్వాతే తినాలి తాటి రొట్టె అయినా తాటి గారెలైనా. వేడి వేడిగా తింటే వేగట వస్తుంది మనకి. ఓకేనా? మనం ఈ పిండితో గారెలు అయితే వేసుకుందాం. గారెలు, తాటి గారెలు, మామూలు గారెలు కాదు. చిట్టి చిట్టి గారెలు వేసుకుందాం చిన్న చిన్నగా. అలా అప్పాల్లా కూడా వేసేసుకోవచ్చు, కానీ మధ్యలో హోల్ పెడితే బాగా ఉడుకుతాయి అన్నమాట. అందుకోసం గారెల్లా వేసుకుంటున్నాం.
అవును వద్దు.
సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఈ గారెల్ని, హైలో పెట్టకూడదు, ఎందుకంటే హైలో పెడితే ఉడకవు లోపల. సిమ్లో పెట్టి చక్కగా గారెలు వేసుకుంటే అసలు ఇలా అరిటాకు తీసుకుని అరిటాకు మీద అలా ఒత్తుకుని మధ్యలో హోల్ పెట్టుకుని గారె వేసుకుంటే తాటి గారెలు టేస్టీ టేస్టీ. నువ్వే చేసావా?
మా అమ్మమ్మల కాలం నుంచి చేస్తారు ఇవి.
కదా తాటిగారెలు ఇప్పుడు అందరు మానేశారు.
ఇప్పుడు కాదు,
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయినాయి. ఇది స్వీట్ షాపుల్లో అమ్ముతున్నారట తాటిగారెలమ్మ కదా.
అమ్మమ్మల కాడ నుంచి, మా అమ్మమ్మ అమ్మమ్మ కాడ నుంచి ఉన్నాయి.
పాతకాలం నాటి వంటలు ఎప్పుడైనా మనం అలాంటివి తింటే హెల్త్కి హెల్దీ.
ఏ మందు ఉండదు దీనికి,
తాటి చెట్టుకి ఆర్గానిక్ కదండి అసలు అంతా.
ఆర్గానిక్.
ఎటువంటి మందులు గట్ట ఏమి పెస్ట్లు గట్ట ఏమి ఉండవు. ఆర్గానిక్ అవి ఎండకి ఎండి వానకి వాన తాటి చెట్టు తాటి ముంజులు తాటి గారెలు, తాటికాయలోంచి వచ్చిన పేస్ట్ కదా ఇది, దాంతో గారెలు చేసుకుని మొత్తం అంతా హెల్దీగా.
తాటి చెట్టు ముంజు కానీ తాటికాయ కానీ
ఇందులో మనం కాకపోతే ఇందులో కొంచెం బెల్లం వేసుకుంటాము, కొంచెం వరిపిండి వేసుకుంటాము. కానీ రుచి కోసం అలాంటి మన అమ్మమ్మలు ఇలాంటివి తిన్నారు కాబట్టి వాళ్ళు అంత హెల్దీగా ఉన్నారండి. మనం ఇలాంటివి తినలేదు కాబట్టి హెల్దీగా లేము.
ఇది ఉత్తినే నిప్పుల మీద కాల్చేసుకుని తింటే ఇంకా టెంకలు భలేగా ఉంటాయి. తెగ తినేసేవారు ఇది.
టెంకలంట కాల్చుకుని తింటే చాలా బాగుంటాయి అట్ట అమ్మ చెప్తుంది చూడండి.
కాయే కాల్చేయ, కాయ మంటలో పెట్టి కాల్చు నిప్పుల మీద పెట్టి
తాటికాయని నిప్పుల మీద పెట్టి కాల్చుకుని తినేవారంట ఇదివరకు అమ్మాళ్ళు.
అంత పేస్ట్
మా చిన్నప్పుడు మేము అన్నీ తిన్నామండి, అన్నీ తిన్నాం.
పీక్కుని తినేసేవారు.
పెళ్ళిళ్ళు అయిన తర్వాత అన్నీ మానేసాం. మళ్ళీ ఇప్పుడు అన్నీ ఇది తాటి
తాటికాయ మోరలు ముక్కలు కోసేసి ఉడకబెట్టుకుని ఆవిరి మీద తింటే బెల్లం వేసుకుని తినేవారు.
బెల్లం వేసుకుని ఉడకబెట్టుకుని తినేవాళ్ళు, లేకపోతే తాటికాయ నిప్పుల్లో కాల్చుకుని తినేవారు, ఇలా లేకపోతే ఇలా తాటి రొట్టె తాటి గారెలు వేసుకుని తినేవారు. అసలు మా చిన్నప్పుడు చాలా రకాలు తినేవాళ్ళం తాటికాయలు. ఇప్పుడు ఇంకా పెళ్ళిళ్ళు అయిన తర్వాత మనం వాటికి దూరం అయిపోయాము. మళ్ళీ ఇప్పుడు మేము ఇక్కడ అద్దెకున్న ఇల్లు అద్దెకున్నప్పుడైతే ఏం దొరికే కానీ మా దొరికే కాదు, కానీ మా సొంత ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఈ చుట్టుపక్కల అన్ని ఖాళీ స్థలాలు, తాటి చెట్లు, తాటికాయలు అన్నీ ఉన్నాయి. తాటికాయలు దొరికినాయి కాబట్టి మేమే ప్రతి సంవత్సరం వేసుకుంటున్నాం తాటిగారెలు. కాకపోతే ఎప్పుడు వీడియో చేయలేదు నేను, యూట్యూబ్ కూడా ఈ మధ్యనే పెట్టాను కాబట్టి ఇంక వీడియో తీస్తున్నాను అనమాట. ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. ఇలా సిమ్లో పెట్టి కొంచెం స్లోగానే ఫ్రై చేసుకోవాలి వీటిని, హైలో పెట్టి ఫ్రై చేసుకోకూడదు, అప్పుడే లోపల దాకా ఉడుకుతాయి అన్నమాట. సిమ్లో పెట్టి ఎంతో ఓపిక ఉండాలి ఇలాంటి వంటలు చేసుకోవాలంటే, ఓపికగా చేసుకోవాలి. కానీ నాకు నవ్వొచ్చింది, తాటిగారెలు కూడా అమ్ముతున్నారు ఆన్లైన్లో అంటే. నేను మార్నింగే ఒక వీడియో చూశాను, తాటిగారెలు కూడా ఆన్లైన్లో అమ్ముతున్నారంట, స్వీట్ షాపుల్లో అమ్ముతున్నారంట. పోనీలేండి, ఈ రకంగా అయినా అందరూ టేస్ట్ చేస్తారు అలా అమ్మడం వలనైనా.
మన ట్రెడిషనల్ ఫుడ్లు, ట్రెడిషనల్ వంటలు మిస్ అవ్వకుండా ఉంటాం అలా అమ్మడం వల్ల. అయినా వాళ్ళకి బిజినెస్ అవ్వచ్చు, మనకైతే మన ట్రెడిషనల్ ఫుడ్ని మనము ఎందుకండి మనమే విదేశాలని ఫుడ్ని మనం తిని మన ఫుడ్ని మనమే అవహేళన చేసుకుని వీటన్నిటికీ దూరం అయిపోయాం. ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్లు మనం అందరం తినాలి. మన పాతకాలం అమ్మమ్మల కాలంలో, నానమ్మల కాలంలో ఏవైతే తినేవారో వాళ్ళు, అవి మనం తింటే మనం కూడా హెల్తీగా ఉంటాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా తాటి గారెలు, తాటి రొట్టె అయితే కంప్లీట్ చేసామన్నమాట. తాటి రొట్టె నేను చెప్పినట్టుగా ఇలా బేక్ చేసుకుంటే చక్కగా మాడిపోకుండా మంచి అథెంటిక్ ఫ్లేవర్తో మంచి టేస్టీగా ఉంటుందన్నమాట తాటి రొట్టె. అలాగే తాటి గారెలు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ఇలా ఈ విధంగా తాటి గారెలు, తాటి రొట్టె ట్రై చేయండి. తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ పైకి వచ్చేవి. తప్పకుండా సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తప్పకుండా వీడియో ఎలా ఉందో ఒక్క కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మీకోసమే, ఎందుకంటే మేము ఎవరం తినము.
అయిపోయాక ఇవి అయిపోయి తినేసాను అయిపోయాక.
నాకు హెల్త్ బాగాలేదు, నేను తినకూడదు, అమ్మ పెద్ద తినదు.
తాటి గారెలు
వీడియో కోసమే కేవలం నేను ఇవంతా చేశాను, అందుకోసమైనా.
వేయడం కంప్లీట్ అయిపోయింది, ఇంకా తినడమే.